అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఇప్పుడు మనం వినబోయే చందమామ కథ గుండు భీమన్న అనే కథ. ఇవన్నీ సీరియల్గా చందమామలో ప్రచురితమయ్యాయి. ఒక తల్లి తండ్రి లేని పిల్లవాడు, అమాయకుడు, లౌక్యం తెలియనివాడు, బామ్మతో కలిసి బతుకుతూ ఉంటాడు. వాడికి బుద్ధి జ్ఞానం కలగాలని ఆవిడ పడే తాపత్రయం, మనవాడి అమాయకత్వం రెండూ కలిసి నవ్వుల పువ్వులు పూయిస్తాయి.
ముందు భాగంలో భీమన్న దొంగల ముఠా వాళ్ళు ఇచ్చిన ఉద్యోగంలో చేరదలుచుకోవడం వరకు విన్నాం కదా. అక్కడ చేరాక మనవాడు చేసిన విన్యాసాలు ఈ భాగంలో వినండి.
భీమన్న దొంగల వద్ద పనికి కుదిరిన కొద్ది కాలంలోనే వాడికి అంతులేని శరీర బలం ఉంది తప్ప బుద్ధిబలం కొంచెం కూడా లేదని దొంగలకు తెలిసిపోయింది. అందుచేత వాళ్ళు భీమన్నకు తెలివిగల పనులేవీ చెప్పకుండా అతని చేత బండ పనులు మాత్రమే చేయిస్తూ వచ్చారు. భీమన్న ఎంత బండ పనులైనా సరే సునాయాసంగా చేస్తూ వచ్చాడు. ఒకరోజు రాత్రి దొంగలు ఒక ధనికుడి ఇంట్లో దొంగతనం చెయ్యటానికి భీమన్నను కూడా వెంట తీసుకుని బయలుదేరారు. వాళ్ళు యుక్తిగా ఇంటికి కన్నం తవ్వి లోపలికి భీమన్నను పంపుతూ లోపల కాస్త బరువుగా కనిపించే వస్తువులు మాత్రమే చూసి వాటిని తెచ్చి ఈ కన్నంలోంచి మాకు అందించు అన్నారు. వాళ్ళ ఉద్దేశం బాగా ఖరీదైన వస్తువులన్నీ బరువైన పెట్టెల్లో ఉంటాయని. భీమన్న దొంగలు చెప్పిన దానికి సరేనని చెప్పి ఇల్లంతా తిరిగి కనిపించిన వస్తువునల్లా ఎత్తి చూశాడు. పెద్ద పెద్ద పెట్టెలు కూడా వాడికి తేలిగ్గానే కనిపించాయి. చివరకు వాడికి వంటింట్లో ఉన్న రుబ్బురోలు కనిపించింది. దాన్ని కదిలిస్తే కదిలింది కానీ ఎత్తబోతే అంత సులువుగా లేవలేదు. ఇదే దొంగలకు కావలసిన వస్తువు, చాలా బరువుగా ఉంది, ఎవరైనా కాస్త సాయం పట్టి భుజానికి ఎత్తితే పట్టుకుని పోవచ్చు అనుకుంటూ భీమన్న అటు ఇటు చూసేసరికి వంట ఇంట్లోనే ఒక మూలగా పడుకుని నిద్రపోతున్న వంటవాడు కనిపించాడు. భీమన్న వాడి దగ్గరికి వెళ్ళి తట్టి లేపుతూ, ఏమండోయ్, కాస్త లేచి ఈ రుబ్బురోలు సాయం పట్టండి అని అడిగాడు. వంటవాడు గాబరా పడుతూ లేచి కూర్చుని, ఎవరు నువ్వు, రుబ్బురోలు సాయం పట్టటమేమిటి అని భీమన్నను అడిగాడు.
ఇది దొంగలకు కావాలట. వాళ్ళు కన్నం దగ్గర ఎదురు చూస్తున్నారు. ఈ రోలు నేనొక్కణ్ణి ఎత్తలేకుండా ఉన్నాను, అందుచేత సాయం అడుగుతున్నాను అన్నాడు భీమన్న. వంటవాడు వెంటనే దొంగలు దొంగలు అని పెద్ద కేకలు పెట్టాడు. అందరూ లేచి భీమన్నను పట్టుకున్నారు. ఈ అల్లరి ఆలకించి దొంగలు బయట నుంచి వెంటనే పారిపోయారు. ఇంటివాళ్ళు భీమన్నను రకరకాలుగా ప్రశ్నించి వాడు ఒట్టి మడ్డి వెధవా అని తెలుసుకుని వదిలిపెట్టేశారు. వాడు దొంగలను వెతుక్కుంటూ వెళ్ళాడు. దొంగలు వాణ్ణి నానా తిట్లు తిట్టారు. వాణ్ణి ఉద్యోగంలోంచి తీసేద్దామనుకున్నారు. కానీ ఇక మీదట బుద్ధిగా ఉంటాననటం వల్ల క్షమించి తమ వెంట ఉంచుకున్నారు. మరొక రోజు దొంగలు ఒక జమీందారి ఇంట దొంగతనానికి బయలుదేరారు. వాళ్ల వెంట భీమన్న కూడా వచ్చాడు. వాళ్ళు ఈసారి కన్నం వేసి భీమన్నని ఇంట్లోకి పంపుతూ, కిందటిసారిలాగా రుబ్బురోళ్ల జోలికి పోకు, ఈ ఇసుక తీసుకో, మిద్దె మీదకి వెళ్ళి అంతటా ఇసుకం జల్లు, ఏ వస్తువు మీద ఇసుక పడ్డప్పుడు గలగలా శబ్దం అయితే ఆ వస్తువునల్లా పట్టుకురా అని చెప్పారు. భీమన్న దొంగల నుంచి ఇసుక మూట తీసుకుని మిద్దె మీదకి వెళ్ళాడు. అక్కడ చాలామంది పడుకుని నిద్రపోతున్నారు. కొందరు నోర్లు తెరిచి మరీ నిద్రపోతున్నారు. దొంగలు ఇసుక చల్లమన్నారు కదా, ఇసుక చల్లితే అది వాళ్ళ మొహాల మీద నోళ్లల్లోనూ పడదు అనుకుని భీమన్న గట్టిగా, ఓహోయ్, నేను ఇసుక చల్లబోతున్నాను, నిద్రలు పోయే వాళ్ళంతా ముసుగులు పెట్టేసుకోండి అని కేకలు పెట్టాడు. ఈ కేకలకు అందరూ లేచారు. పెద్ద అల్లరయ్యింది. దొంగలు పారిపోయారు. ఈ ఇంటి వాళ్ళు భీమన్నను కూడా కొంతసేపు అయ్యాక వెళ్ళిపోనిచ్చారు. వాడు మళ్ళీ దొంగల వద్దకు తిరిగి వెళ్ళాడు. ఈసారి భీమన్న దొంగల చేత తిట్లు తన్నులు కూడా తిన్నాడు. కానీ వాడు క్షమించమని ప్రాధేయపడ్డాడు. ఇంకొక్కసారి ఇలా చేశావంటే నీ తల తీసేస్తాం, ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని ఉండు అని దొంగలు వాణ్ణి గట్టిగా హెచ్చరించారు. తరువాత ఒక రోజున దొంగలు రాజుగారి దివాణాన్ని కొల్లగొట్టడానికి బయలుదేరారు. ఆ దివాణంలో ధాన్యపు కొట్లు, పశువుల శాలలు, రకరకాల గిడ్డంగులు ఉన్నాయి. ఒక్కొక్కింటినే దోచుకోవడానికి ఒక్కొక్క దొంగ ఏర్పాటయ్యాడు. భీమన్నని మాత్రం దివాణం బయట నిలబడి ప్రమాదకర పరిస్థితి ఏర్పడితే కొమ్ము బూరా ఊదమని ఏర్పాటు చేసుకున్నారు. ఆ బూరా మోత వినగానే ఎక్కడి దొంగ అక్కడి నుంచి జారుకుంటాడన్నమాట. దొంగలందరూ తలా ఒకదారిన దివాణంలోకి వెళ్ళిపోయాక భీమన్న కొంచెంసేపు ఒంటరిగా నిలబడి ఎక్కడా ప్రమాదం జాడ లేదులే అనుకుని తాను కూడా లోపలికి జొరబడ్డాడు.
లోపలికి వెళ్ళగానే వాడికి ఎదురుగా ఒక పశువుల శాల కనిపించింది. అందులో ఒక దొంగ ఆవును విప్పటానికి ప్రయత్నిస్తున్నాడు. అది పొగరుబోతు ఆవు. దగ్గరకొస్తే తల విసురుతోంది. ఒక్క మనిషి దాని కొమ్ములు పట్టుకుని పలుపు కూడా విప్పటానికి వీలుగా లేదు. అందుచేత ఆ దొంగ తన దగ్గరికొచ్చినవాడు భీమన్న అని కూడా గమనించకుండా, ఒరే బాబు, కాస్త కొమ్ము పట్టు అన్నాడు. వెంటనే భీమన్న భయపడి చంకలో నుంచి కొమ్ము బూర తీసి తుర్రో అని పెద్దగా ఊదాడు. ఈ చప్పుడుకు రాజభటులు మేలుకున్నారు. బూరా చప్పుడు బయట నుంచి కాక లోపల నుంచి ఎందుకొచ్చిందా అని ఆశ్చర్యపోతూ దొంగలు కూడా ఎక్కడి వాళ్ళు అక్కడే నిలబడిపోయి రాజభటులకు దొరికిపోయారు. రాజుగారు దొంగలందరినీ విచారించి కారాగృహంలో యావజ్జీవ శిక్ష విధించాడు. దొంగలను పట్టించినందుకు భీమన్నకు 500 రూపాయల నగదు బహుమతి, వాడి చేతికి ఖరీదైన ఉంగరము దొరికాయి. వాటితో సహా వాడు తన ఇంటికి బయలుదేరాడు. దొంగలను పట్టించినందుకు గాను బహుమానంగా వచ్చిన సొమ్ము ఒక మూటగా కట్టి బొడ్డులో పెట్టుకుని భీమన్న బామ్మను చూడటానికని ఇంటిదారి పట్టాడు. ఈ డబ్బు చూసి బామ్మ చాలా సంతోషిస్తుంది. ఇంకెప్పుడు తనని పనికిమాలిన వెధవ అని తిట్టదు. ఇలా అనుకుంటూ ఎగురుకుంటూ గెంతుతూ మహా ఉత్సాహంగా నడక సాగించాడు. భీమన్న కొంత దూరం వెళ్ళేసరికి దారిలో ఒక కాలవ తగిలింది. ఆ కాలవ చాలా లోతుగా పారుతోంది. దాని గట్లు చాలా ఎత్తుగా ఉన్నాయి. కాలవకు అడ్డంగా తేలికైన ఒక చెక్కల వంతెన వేసింది. భీమన్న ఉత్సాహంగా గెంతుకుంటూ ఆ చెక్కల వంతెన మీదుగా వెళ్ళేటప్పుడు వంతెన కాస్త విరిగింది. సగం వంతెన కాలవలో పడిపోయింది. సగం అలాగే ఉంది. భీమన్న కింద పడిపోతూ అదృష్టవశాత్తు ఆగి ఉన్న భాగం పట్టుకుని వేళ్లాడసాగాడు. వాడు పైకి ఎక్కలేక వంతెన చెక్క పట్టుకుని అలా వేళ్లాడుతున్న సమయంలో అటుగా ఒక సాతాని వచ్చాడు. అతను భీమన్న పరిస్థితి చూసి, అయ్యో పాపం, అర్భకుడు పెద్ద చిక్కులో పడ్డాడు అనుకుని సాయం చేయడానికి వచ్చాడు. అతను భీమన్నతో, అబ్బాయి, గట్టిగా పట్టుకునుండు, నేను నిన్ను ఉపాయంగా కాళ్ళు పట్టుకుని ఒడ్డుకు దించుతాను అన్నాడు. సాతాని ఉన్న ఒడ్డున కాలవ మీద కంటా వచ్చిన రాతిబండ ఒకటున్నది. దానిమీద నిలబడి చేతులు ముందుకు చాస్తే భీమన్న పాదాలు అందుతాయి. తాను ఇచ్చే ఊపుకు భీమన్న ఒడ్డున పడవచ్చు. ఇలా ఆలోచించిన సాతాని ఆ రాతిబండ మీదకెళ్ళి నిలబడి తన చేతులు ముందుకు జాపి, అబ్బాయి, నీ పాదాలు జాగ్రత్తగా నాకు అందించు అన్నాడు భీమన్నతో. భీమన్న తన పాదాలు సాతానికి అందించాడు. సాతాని వాటిని గట్టిగా పట్టుకున్నాడు. అతని చెయ్యి తగలగానే భీమన్నకు కితకితలొచ్చాయి. వాడు తన కాళ్లను పైకి గుంజుకున్నాడు.
అప్పుడు భీమన్న కాళ్లను గట్టిగా పట్టుకున్న సాతాని కాళ్లకు రాయి అందకుండా పోయింది. వంతెన పట్టుకుని భీమన్న, భీమన్న కాళ్ళు పట్టుకుని సాతాని వేళ్లాడుతున్నారు. అబ్బాయి, నిన్ను కాపాడబోయి నేను కూడా చిక్కుల్లో పడ్డాను. నువ్వు మాత్రం పైన పట్టు విడవకు. ఇద్దరము అగాధంలో పడిపోగలం. ఎవరైనా వచ్చేదాకా మనం ఇలా వేళ్లాడవలసిందే అన్నాడతను. భీమన్న తల వంచి తన కాళ్ళు పట్టుకున్న అతన్ని చూసి, అయ్యా, నీ భుజం మీద ఆ తాడేమిటి అని అడిగాడు. అవి చిప్పతాళాలు అన్నాడు సాతాని. అవి దేనికి అని భీమన్న అడిగాడు. తాళాలు వాయిస్తూ పాట పాడుతూ ఇంటింటికి తిరిగి అడుక్కుంటాను అన్నాడు సాతాని. అలాగా, ఏది ఒక పాట పాడు అన్నాడు భీమన్న. ఇప్పుడు పాట పాడడమేమిటి నా మొహం అన్నాడు సాతాని. పాట పాడతావా, చేతులు వదిలిపెట్టమన్నావా అన్నాడు భీమన్న. ఆ పని మాత్రం చెయ్యకు, నీకు పుణ్యం ఉంటుంది అంటూ సాతాని పాడటం మొదలుపెట్టాడు. తాళాలు వాయించకుండా ఒట్టినే పాట పాడుతున్నావేమిటి, తాళాలు వాయించు అన్నాడు భీమన్న. నా చేతులతో నీ కాళ్ళు పట్టుకున్నాను కదా, తాళాలు వాయించటం ఎలా కుదురుతుంది అన్నాడు సాతాని. నీకు చెయ్యి విడిగా లేకపోతే నీ తాళాలు ఇలా ఇయ్యి, నేను వాయిస్తాను అంటూ భీమన్న వంతెన వదిలి చేతులు సాతానికేసి జాపాడు. అంతే, ఇద్దరూ కలిసి అంత ఎత్తు నుంచి కాలవలోకి పడిపోయారు. అదృష్టవశాత్తు కాలవలో నీరు ఎక్కువగా లేదు, అందుచేత వారు మునిగిపోలేదు. కానీ అంత ఎత్తు నుంచి పడటం వల్ల సాతానికి బాగా దెబ్బలు తగిలాయి. అతనిపైన పడడం వల్ల భీమన్నకు ఏ దెబ్బ తగల్లేదు. భీమన్న సాయంతో సాతాని కాలవగట్టెక్కి, చేతులు కాళ్ళు విరిగినట్టుగా ఉన్నాయి, కదల్లేను, గాయాలకు కాస్త నూనె రాస్తాను, ఇదిగో ఈ రెండణాల డబ్బులు ఈ గిన్నె తీసుకుని ఊళ్ళోకి వెళ్ళి కొబ్బరి నూనె పట్టుకురా అన్నాడు. భీమన్న డబ్బులు గిన్నె తీసుకుని ఊళ్ళో దుకాణానికి వెళ్ళి నూనె కొన్నాడు. దుకాణం మనిషి గిన్నె నిండా నూనె పోసి, ఇంకొంచెం మిగిలిపోయింది, ఇంకో సీసా కానీ గిన్నె కానీ ఉంటే ఇయ్యి పోస్తాను అన్నాడు. భీమన్న నూనె గిన్నె తీసుకుని దాన్ని పరీక్షించి గిన్నె మట్టు కింద కొంత ఖాళీ ఉండడం కనిపెట్టి, ఆ మిగిలింది ఇందులో వెయ్యి, ఈ భాగ్యానికి ఇంకో గిన్నె దేనికి అంటూ గిన్నెను బోర్లా పెట్టాడు. గిన్నెలో ఉన్న నూనెంతా ఒలికిపోయింది. దుకాణం వాడు భీమన్న ఒట్టి మడ్డి వెధవ అని తెలుసుకుని మిగిలిన నూనె గిన్నె అడుగు భాగంలో పోసి ఇంకా పదమన్నాడు. భీమన్న ఆ గిన్నెను అలాగే భద్రంగా సాతాని ఉన్న చోటికి తీసుకొచ్చాడు.
బేడా డబ్బులకు నూనె ఇంతేనా వచ్చింది? అయినా గిన్నె బోర్లించి తెచ్చావేమిటి అని అడిగాడు సాతాని. ఇది మిగిలిన నూనె, అసలు నూనె ఇదిగో అంటూ భీమన్న ఉన్న నూనె గిన్నెను వెల్లకిలా తిప్పాడు. అంతటితో అడుగున ఉన్న ఆ కాస్త నూనె కూడా నేలపాలయ్యింది. చాలా ఉపకారం చేశావులే నాయనా, ఇంకా నీ దారిన నువ్వు వెళ్ళు అంటూ సాతాని గిన్నె కంటిన కాస్త నూనె తన గాయాలకు రాసుకున్నాడు. సాతాని తనను మెచ్చుకున్నాడని సంతోషిస్తూ భీమన్న తన ఇంటి దారి పట్టాడు. ఇలా మన గుండు భీమన్న అడవిదారి వెంబడి బామ్మ ఉండే ఊరికి వెళ్తూ ఉండగా దారిలో ఒకచోట ఒక చెట్టుకు ఒక అందమైన గుర్రం కట్టి ఉండటం చూశాడు. భీమన్న గుర్రం ఎదురుగా ఆగి ఎంతో సంతోషంతో దానివైపు చూస్తూ నిలబడిపోయాడు. ఇంతకుముందు షావుకారును గుర్రం మీద చూసినప్పటి నుంచి తాను కూడా గుర్రం ఎక్కాలని వాడికి మోజుగా ఉన్నది. గుర్రం ఖరీదు 500అని షావుకారు అప్పుడు చెప్పాడు. ఇప్పుడు తన దగ్గర 500 ఉన్నాయి. దొంగలను పట్టించినందుకు తనకా 500 బహుమానంగా ఇచ్చారు. ఈ గుర్రం చూడబోతే షావుకారు గుర్రం కన్నా చాలా అందంగా ఉన్నది. తనకు ఈ గుర్రాన్ని ఎవరైనా అమ్మితే ఎంత బావుండు అనుకున్నాడు భీమన్న. అదే సమయంలో చెట్ల వెనక నుంచి ఎవడో వచ్చి, ఎవరు నువ్వు? ఈ గుర్రం కేసి ఎందుకు అదే పనిగా చూస్తున్నావు అని అడిగాడు. దీన్ని అమ్ముతావా? కొంటాను అన్నాడు భీమన్న. రెండో మనిషి కొంచెం ఆలోచించి, ఏమిస్తావు అని అడిగాడు. నాకు గుర్రం ధర తెలియదనుకున్నావా? 500. ఇదిగో ఈ సంచిలో 500 ఉన్నాయి, కావలిస్తే ఎంచుకో అన్నాడు భీమన్న. రెండో మనిషి ఆత్రంగా సంచి తీసుకుని, సరే ఈ గుర్రాన్ని నువ్వు తీసుకుపో అన్నాడు. అసలు సంగతి ఏమిటంటే ఆ గుర్రం వాడిది కాదు, ఒక జమీందారుది. ఆ జమీందారుకు మహాలక్ష్మి అని ఒక కూతురున్నది. ఆమె గుర్రపు స్వారీలో ఆరితేరింది. ఆ పిల్ల కోసం తండ్రి పెళ్లి సంబంధాలు వెతికేటప్పుడు ఆమె ఈ గుర్రం మీద స్వారీ చేయగలవాణ్ణి మాత్రమే చేసుకుంటానని పట్టుపట్టింది. ఈ గుర్రం మీద స్వారీ చెయ్యటం తేలికైన పని కాదు. అందుచేత చాలామంది దాన్ని ఎక్కి స్వారీ చేయడానికి ప్రయత్నం చేసి అపజయంతో పాటు అవమానం కూడా పొందారు. అలా అవమానం పొందిన వారిలో ఒకడు అవకాశం చూసుకుని ఈ గుర్రాన్ని దొంగిలించి అడవిలో కట్టేసి దానికి ఒక మనిషిని కాపలా పెట్టాడు. ఆ మనిషి ఇప్పుడు ఆ గుర్రాన్ని భీమన్నకు అమ్మాడు. భీమన్న 50 రూపాయలు ఇచ్చినా కూడా వాడా గుర్రాన్ని ఇచ్చేవాడే. ఆ సంగతి భీమన్నకు తెలియదు. గుర్రం ఖరీదు 500అని వాడి బుర్రలో పడిపోయింది. అది ఇంక మారదు మరి.
గుర్రం అమ్మినవాడు భీమన్నను, నీకింతకీ గుర్రం ఎక్కడం వచ్చునా, ఎప్పుడైనా ఎక్కావా అని అడిగాడు. నేనెప్పుడు గుర్రం ఎక్కి స్వారీ చెయ్యలేదనుకో, అయితేనే అదేమైనా బ్రహ్మ విద్య అని అడిగాడు భీమన్న. అయితే ముందు గుర్రం మీద ఎక్కి కూర్చో, తర్వాత కట్టు విప్పుతాను అన్నాడు రెండోవాడు. అన్నట్టుగానే భీమన్న గుర్రం మీద ఎక్కి కూచున్నాక వాడు గుర్రం మెడకు తగిలించిన తాడు విప్పాడు. తక్షణం గుర్రం శరవేగంతో దౌడు సాగించింది. భీమన్న బలం గలవాడు గనక తాళ్ళు గట్టిగా పట్టుకుని తన కాళ్ళు గుర్రం పొట్టకు గట్టిగా అదిమిపట్టి పడిపోకుండా చూసుకోగలిగాడు. ఇంకొకడైతే గుర్రం వేగానికి ఎప్పుడో కింద పడిపోవలసిందే. కానీ భీమన్న కింద పడలేదన్న మాటే కానీ గుర్రాన్ని ఆపడం కానీ, కనీసం దాని వేగం తగ్గించడం కానీ, దాన్ని తనకు కావలసిన దారిలో నడిపించటం కానీ వాడికి సాధ్యం అవలేదు. అది ఎటుపోతున్నది వాడికి తెలియదు, తెలిసినా ఉపయోగమూ లేదు. అది ఎప్పుడు ఎక్కడ ఆగుతుందో దానిష్టమే కానీ వాడిష్టం కొంచెం కూడా లేదు. గుర్రం పోయి తిన్నగా జమీందారు ఇంటికెళ్ళి అక్కడ ఆగింది. జమీందారు నౌకర్లు, దొంగలెత్తుకుపోయిన మన గుర్రం తిరిగొచ్చింది అని కేకలు పెడుతూ భీమన్నను చుట్టుముట్టారు. దొంగతనం చెయ్యడమేమిటి? దీన్ని నేను 500 పోసి కొన్నాను, నష్టం లేదు, బాగా పరిగెడుతుంది అన్నాడు భీమన్న. నౌకర్లు భీమన్నను జమీందారు దగ్గరికి తీసుకెళ్లారు. భీమన్న జమీందారుతో మిగిలిన విషయాలు ఏమీ చెప్పకుండా తాను దొంగలను పట్టించి 500 బహుమానం పొంది దాంతో అడవిలో ఈ గుర్రాన్ని కొని దాని మీద స్వారీ అయ్యి వచ్చిన సమాచారం అంతా చెప్పాడు. ఎవ్వరూ స్వారీ చెయ్యలేని గుర్రాన్ని భీమన్న స్వారీ చేశాడని విని మహాలక్ష్మి భీమన్నను పెళ్ళాడటానికి ఒప్పుకుంది. జమీందారుకు కూడా భీమన్న నచ్చాడు. వాడు గుర్రాన్ని స్వారీ చెయ్యడమే కాకుండా దొంగల ముఠాను పట్టించాడంటే చాలా సమర్థుడై ఉండాలి అనుకున్నాడు. అయినా వాడి హోదా ఏమిటో తెలుసుకుంటే మంచిదనుకుని ఆయన భీమన్నతో, నాయనా, మా అమ్మాయిని ఇచ్చి చేస్తే పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. ఓ, చేసుకుంటాను, మా బామ్మ కూడా చాలా సంతోషిస్తుంది. నాకు పెళ్ళవదని మా బామ్మకు ఒకటే బెంగ అన్నాడు భీమన్న. మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే కట్నం ఏమిస్తావు అని అడిగాడు జమీందారు. కట్నానికేం భాగ్యం, బామ్మ ఒక పెద్ద బాన నిండా బంగారం దాచుంచింది, అది నా పెళ్లి ఖర్చుకేనట. అదంతా కట్నం కింద మీరే తీసుకోండి అన్నాడు భీమన్న.
ఓహో, ఇది చాలా గొప్ప సంబంధమే, బానెడు బంగారం మనం ఏ తరంలోనూ కళ్ళజూసి ఎరగం అనుకుని జమీందారు సంతోషంగా పెళ్లికి ముహూర్తం పెట్టించాడు. బామ్మను బంగారాన్ని తీసుకురావడానికి మనుషులను పంపించాడు. పిచ్చివెధవ అని తన చేత ఎన్నో వేల సార్లు అనిపించుకున్న భీమన్న సరాసరి జమీందారు కూతుర్నే పెళ్లాడుతున్నాడని విని బామ్మ పరమానందభరితురాలయ్యింది. ఆమె జమీందారు ఇంటికి వచ్చి పెళ్లి కూతురి మెడలో మూడు ముళ్ళు పడిందాకా భీమన్న వెర్రిబాగులవాడన్నది బయటపడకుండా తన తెలివితేటలతో జాగ్రత్తగా కప్పిపుచ్చింది. పెళ్ళి అయ్యాక మటుకు ఆమె మహాలక్ష్మితో, అమ్మా, నీ మొగుడు ఒట్టి తెలివి తక్కువ దద్దమ్మ, వాణ్ణి నేనే జాగ్రత్తగా పసితనం నుంచి పెంచి పెద్ద చేశాను. ఇక నుంచి వాణ్ణి చూసుకునే భారం నీది. వాడి మనస్సు చాలా మంచిది, తెలివితేటలు లేవన్నమాటే కానీ కల్మషమంటే ఎలాంటిదో వాడెరగడు అని చెప్పవలసిన నాలుగు మాటలు చాటుగా చెప్పింది. మహాలక్ష్మి చాలా తెలివైంది. బామ్మ చెప్పిందంతా గ్రహించి ఆమె, మీ మనవణ్ణి నేను కంటికి రెప్పలాగా చూసుకుంటాను. మా నాన్నగారికి నేనొక్కతినే, అందుచేత మీ మనవణ్ణి ఇక్కడే ఉంచుకుంటారు. మీరు కూడా మాతో పాటే ఇక్కడే ఉండిపోండి అన్నది. కానీ బామ్మ ఉండలేదు. ఆమె తన ఇల్లు వాకిలి చూసుకోవాలని చెప్పి భీమన్నను జమీందారు గారి కుటుంబానికి అప్పగించి తన ఇంటికి తాను తిరిగి వెళ్ళిపోయింది.
అదండి సంగతి. అనుకోకుండా అదృష్టవశాత్తు ఓ ఇంటివాడైన గుండు భీమన్న అత్తవారింట్లో ఎలాంటి పేరు తెచ్చుకున్నాడో తర్వాయి భాగంలో విందాం. అంతవరకు సెలవు.